Mudragada Padmanabham గారు పవన్ కళ్యాణ్ కనుక నేను ఓడించకపోతే నా పేరుని మార్చుకుంటా అన్నారు. ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటా అన్నారు. ఆయన దానికి కట్టుబడి ఓకే నేను ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటున్నానని ఒక దరఖాస్తు చేయబోతున్నానని చెప్పారు. ఈ రెడ్డి సంఘానికి సంబంధించిన ఒక వ్యక్తి, టీడీపీకి సంబంధించిన ఒక వ్యక్తి ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్ చదువుతున్నాను చూడండి, అంటే మధ్యలో నుంచి చదువుతున్నాను, మొత్తం చదవకుండా మీకోసం. అయ్యా పద్మనాభం గారు, మీరు రెడ్డి కులంలో చేరటానికి మా రెడ్లేమైనా మీకు అనుమతి ఇచ్చారా? రెడ్డి సభ్యులకి విన్నపము, Mudragada Padmanabham గారు రెడ్డిలో చేరాలని ప్రకటించి 4 రోజులైనా మీరెందుకు మాట్లాడటం లేదు? గౌరవంగా బ్రతికే రెడ్డులము, నైతిక విలువలు లేకుండా మాట్లాడే వ్యక్తులు మన రెడ్డుల్లో చేరాలనుకుంటే వారిని చేర్చుకోవాల్సిన అవసరం మనకేమిటి? ఇటువంటి వ్యక్తులను మన రెడ్డులకు దూరంగా ఉండవలసిన అవసరం సంఘ సభ్యులుగా మీకున్నది. ఇప్పటికైనా సంఘ సభ్యులు మీ ఒక ప్రకటన ద్వారా ఇటువంటి వ్యక్తులను మా రెడ్డుల్లో చేర్చుకోవటం లేదని ఒక ప్రకటన చేయాలి. సోషల్ మీడియాలో విపరీత విధంగా ట్రోలింగ్ చేస్తున్నారు. అంటే ఒక విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి రెడ్లు అండ్ కంపారిటివ్లీ అదర్స్ కొద్దిగా బెటర్గా ఉన్నారు. వీళ్ళు బెటర్గా ఉన్నారు కాబట్టి అధినాయకుడు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని మాట్లాడగలిగాడు అంటే సమ్వాట్ వీళ్ళందరికంటే బెటర్గా దాన్ని వీళ్ళు యాక్సెప్ట్ చేశారనే కదా ఆ పార్టీలోనే ఉన్నారు. ఆ మాట అన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని అన్నా కూడా రైట్, రూపం మార్చుకున్న అంటరానితనం లాంటి ప్రసంగాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు, సోషల్ జస్టిస్ అనే దాని మీద మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు, ఇట్లా ఇవన్నిటిని కూడా యాక్సెప్ట్ చేసి ఇంకా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి రెడ్డిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కొంచెం సామాజిక స్పృహ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ఐడియాలజీని వీళ్ళు అర్థం చేసుకొని ఓకే అణగారిన కులాలకి తను ఏదో మంచి చేద్దాం అనుకుంటున్నాడు అని తనకి సామాజిక స్పృహ ఉన్న రెడ్లు మొత్తం ఇంకా జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉన్నారు. వేరే ఈ టీడీపీలోకి వెళ్ళినటువంటి కొంతమంది రెడ్లు, అంటే ఇట్లాంటి వాళ్ళు అందరూ నేనంటల్లా, ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడు లెటర్ రాసిన వ్యక్తి టీడీపీ వ్యక్తి, రెడ్డి కులస్తులు, టీడీపీ వ్యక్తి, తను ఏమని రాస్తున్నాడు, రెడ్డి కులంలో చేరటానికి మీకు ఎవరు అనుమతి ఇచ్చారు అని అంటున్నాడు. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, first of all Mudragada Padmanabham గారు పవన్ కళ్యాణ్ని ఓడిస్తే నేను రెడ్డి కులంలో చేరతానన్నాడా, పేరు మార్చుకుంటా అన్నాడా? ఒకటే ప్రశ్న, రెడ్డి కులంలో చేరతా అన్నాడా, పేరు మార్చుకుంటా అన్నాడా?
పద్మనాభం గారు నా పేరుని నేను పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటా అన్నాడు, పేరును మార్చుకుంటా అన్నాడు, కులంలో చేరతానలేదు. First fundamental number 1. Number 2, పేర్లు మార్చుకోవడానికి ఎవరి అనుమతి అవసరం లేదు. భారత రాజ్యాంగం ప్రకారం నీ ఇష్టం వచ్చిన పేరును పెట్టుకోవచ్చు ఎవరైనా సరే. మనకు we have fundamental right to change our name as our however you want or you like it to be, నువ్వు చేయొచ్చు దాన్ని. ఇప్పుడు Mudragada Padmanabham గారు నేను పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను అంటే రెడ్డి కులస్తులు అబ్జెక్షన్ చెప్పడానికి లేదు. Because పేరు మార్చుకుంటే అబ్జెక్షన్ చెప్పడానికి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కులంలోకి రానివ్వటానికి కుల పెద్దలు అనేదానికి అది కూడా అది ఓల్డ్ పద్ధతి. పాత పురాతన కాలంలో ఎప్పుడో పురాతన కాలంలో చెట్ల కింద కూర్చొని మా కులంలోకి రావాలంటే నువ్వు నా పర్మిషన్ తీసుకోవాలని ఒక చెట్టు కింద కూర్చొని పెద్ద మనిషి ఉంటాడే, ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు ఈ కుల అసోసియేషన్లు, కుల సంఘాలు ఇవన్నీ కూడా అనఫీషియల్. ఇవన్నీ కూడా Government of India will not consider it as an official conversion. మీది ఒక స్పెషల్ అఫీషియల్ యూనిట్గా వాళ్ళు పరిగణించరు దాన్ని. అఫీషియల్గా కాలేజీలో చేరటానికి ప్రిన్సిపల్ పర్మిషన్ కావాలన్నట్టుగా రెడ్డి కులంలో చేరటానికి రెడ్డి కుల పెద్దల యొక్క పర్మిషన్ కావాలి అనేటువంటి రూల్స్ రాజ్యాంగంలో లేవు. ఎందుకంటే కులం అనేది భారతదేశ యొక్క రాజ్యాంగంలో నిషేధించబడింది. But we are following it, we are following it unofficially. Unofficially మనం ఫాలో అవుతున్నాం. అఫీషియల్గా రాజ్యాంగ చట్టం ప్రకారం ఇవన్నీ కూడా రూపుమాపబడ్డాయి, నిషేధించబడింది భారతదేశం యొక్క రాజ్యాంగం ప్రకారం. ఆర్టికల్ 15 అదే కదా. పేరు మార్చుకుంటే మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? Mudragada Padmanabham గారు రెడ్డిగా మార్చుకున్నారనుకోండి, మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఆయన మార్చుకున్నంత మాత్రాన వచ్చి రెడ్డిల పడుకుంటాడా? వచ్చి పోని మిమ్మల్ని భోజనం పెట్టమని అడుగుతాడు? పోనీ రెడ్లు మాకు భోజనం పెట్టండి అని అడుగుతాడు ఆయన? ఆయన ఇంట్లోనే పడుకోవాలి, ఆయన పిల్లలే భోజనం పెట్టాలి, ఆయన భార్య పిల్లలు ఆయనకి భోజనం పెట్టాలి, ఆయనకి ఇల్లులు ఉన్నాయి, ఆయన ఇంట్లోనే ఉంటాడు. పేరు మాత్రం అఫీషియల్గా మార్చుకుంటా అన్నాడు. పేరు మార్చుకోవడానికి అబ్జెక్షన్స్ లేవు ఆంధ్రప్రదేశ్ మా భారతదేశ చట్టం ప్రకారం. ఎవడు ఏ పేరైనా పెట్టుకోవచ్చు. బట్ అన్ఫార్చునేట్లీ ఎంఆర్ఓలు వీళ్ళు పేర్లు మారవట్లేదు. ఎవరైనా పేర్లు మార్చుకోవచ్చు. నేను 7th క్లాస్లో ఉన్నప్పుడు నాకు ఇట్లానే ఒక చిన్న వివక్ష జరిగింది. ఇప్పుడు నాకు ఈ ఏజ్లోనే నేను ఇంత చదువుకున్నాకే నాకు చాలా వివక్ష ఎదుర్కొంటూ ఉంటాను మధ్య మధ్యలో. బట్ నాకు మరి చిన్నప్పుడు 7th 8th క్లాస్లో ఎంత వివక్ష జరిగి ఉండేది, ఆ రోజుల్లో ఇంకా ఎక్కువ వివక్ష కదా. అప్పుడు నాకు కొద్దిగా ఒక వివక్ష జరిగినప్పుడు నేను ఎంఆర్ఓ దగ్గరికి పోయాను. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి నా పేరు మార్చుకుంటా అన్న, నేను రమేష్ శర్మ అని పేరు పెట్టుకుంటా అన్న. ఏ నువ్వు ఎట్లా రమేష్ శర్మ అని ఎట్లా పేరుకుంటావు, నువ్వు మాలాడు కదా అన్నాడు. అయితే ఏంటి నేను రమేష్ శర్మగా మార్చుకోకూడదా అన్న. నువ్వు అట్లా లేదు, నీకు ఎస్సీ సర్టిఫికేట్ తీసేస్తాను, ఓసీ సర్టిఫికేట్ ఇస్తాను, ఓకేనా అన్నాడు. అంటే నా పేరుని బట్టి నా కులాన్ని ఎలా చెప్తావు అన్నా. నువ్వు నా కులాన్ని ఎలా నిర్ధారించాలి? చట్టం ప్రకారం నేను ఎక్కడుంటున్నాను, ఏ కాలనీలో ఉంటున్నాను, ఎవరి మధ్య జీవిస్తున్నాను అనే దాన్ని బట్టి నువ్వు కుల నిర్ధారణ చేయమని ఎస్సీ ఎస్టీ కమిషన్ చెబుతుంది, నువ్వు how do you decide based on my name which caste I belong to? చట్ట ప్రకారం you cannot decide my name, decide caste by my name. You should decide caste by living or livelihood. అది ఫండమెంటల్ రూల్ అది. ఓకే, సమాజంలో కులాలుగా డివైడ్ అయి ఉన్నప్పుడు ఇప్పుడు పద్మనాభరెడ్డిగా మారిస్తే ఈయన రెడ్డి కులంలో కలిసిపోతాడు అనేది వాళ్ళ భయం. ఇప్పుడు అతను రాసిన అతని భయం, కలిసిపోతే తప్పేంటి అనేది ఒక క్వశ్చన్ వేసుకున్నా, సరే కలిసిపోయడానికి ఏంటి తప్పేముంది అని అనుకుంటే ఈ సమస్య రాదు. అరే వేరే వాళ్ళు వచ్చి మన రెడ్డి కులంలో కలిసిపోతున్నారు, మీరు ఎట్ట ఒప్పుకుంటారు, ఇట్లాంటి వ్యక్తిని ఎట్ట రాణిస్తారు మన కులంలోకి అంటే కులం కుంపట్లని మీరు పెంచుతున్నారా తెలుగుదేశం వాళ్ళు? కుల వ్యవస్థని మీరు బలపరుస్తున్నారా? కుల వ్యవస్థని బలపరుస్తున్నారా? కులం కుంపట్లు పెంచుతున్నారా? ఆల్రెడీ పెత్తందారులు ఆల్రెడీ కుల వ్యవస్థతో కూడుకున్నటువంటి ఒక పార్టీ అనే పేరు ఉంది దానికి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక వ్యక్తి పేదల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన ఒక స్లోగన్ తీసుకుంటే ఆధిపత్య అహంకారంతో ఉన్నటువంటి అన్ని శక్తులు కలిసి పాపం అధపాతాలకు దొక్కారు ఆయన్ని. భారతదేశ సమాజంలో పేదవాడికి సపోర్ట్ చేసే ఏ రాజకీయ నాయకుడిని పైకి రానివ్వరు. పాపం అది తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారికి అవగాహన లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అరే నేను ఇప్పుడు ఇలా ఎస్సీ ఎస్టీ బీసీల తరపున తీసుకుంటే ఓసీలు నాకు వ్యతిరేకం అవుతారు, పోనీ వీళ్ళేమన్నా ఈయనకు అండగా ఉంటారంటే వీళ్ళు కూడా పేదరికాన్ని బట్టి రన్ అవుతారు ఉంటారు, అటు ఇటు ఫ్లెక్సిబుల్గా ఉంటారన్న విషయం ఆయనకు తెలిసి ఉండకపోవచ్చు బహుశా. జగన్మోహన్ రెడ్డి గారు నా సలహా ఏంటంటే, మీ లైఫ్లో నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ లాంటివి అనకండి. మీరు అన్నారంటే వాళ్ళందరూ ఉన్నత కులస్తులందరూ కలిసి మిమ్మల్ని దొక్కేస్తారు. కాబట్టి అది మాత్రం చేయకండి. ఇక రెండోది, పోని వీళ్ళేమైనా మీకు అండగా ఉంటారంటే వీళ్ళు ఫ్లెక్సిబుల్గా ఉంటారు, వీళ్ళు ఎడిపోతారు వీళ్ళకే తెలియదు. మాలాంటి వాళ్ళు మాకు తప్పదు, ఎందుకంటే మా కమ్యూనిటీని డెవలప్ చేసుకోవాలి అనేటువంటి ఇంటెన్షన్ మాకు ఉండేది కాబట్టి మాకు తప్పదు, వీళ్ళ చుట్టూ తిరగాలి మేము. వీళ్ళ చుట్టూ తిరిగి మన కమ్యూనిటీని బాగు చేయాలి బాగు చేయాలని మేమేటో తప్పదు, మాకు తప్పదు అది. మీరెందుకు అనవసరంగా నా ఎస్సీ నా ఎస్టీ బీసీ అని వాళ్ళు ఓసీలకు దూరం అయిపోయి వీళ్ళు పోయి వాళ్ళకే ఓటేసి దానివల్ల అనవసరంగా అధపాతాలకు తొక్కిపడేశారు అందరు కలిసి, పెత్తందారులు అందరూ కలిసి. ఓకే, నేను ఫైనల్గా అనేది ఏంటంటే తెలుగుదేశం వాళ్ళకి మీరు ఇలాంటి స్టేట్మెంట్లు చేయడం మంచిది కాదు. ఎందుకంటే పేర్లు మార్చుకునేటువంటి హక్కు భారతదేశంలో నోబడి can forbid. పేర్లు మార్చుకోవడానికి లేదు. మా పేరు ఎట్లా పెట్టుకుంటావు, రమేష్ శర్మకి ఎలా మార్చుకుంటావు, రమేష్ యాదవ్కి ఎలా మార్చుకుంటావు, రమేష్ చౌదరికి ఎలాగా మార్చుకుంటావు, రమేష్ రెడ్డికి ఎలా మార్చుకుంటావు అని ఎవడు అంటానికి లేదు. నా ఇష్టం, ఇప్పుడు నేను మార్చుకుంటానంటే మార్చుకో, simple as simple as that.
నేను పేరు మార్చుకున్నా సరే నాకు భోజనం పెట్టాల్సింది నా పిల్లలు, నా భార్య నాకు భోజనం పెట్టాలి, నా ఇంట్లోనే ఉండాలి, ఎవడి ఇంట్లోకి రానీడు నన్ను. పేరు మార్చుకోకపోయినా రానీడు ఎవడు, ఎవడిల్లు వాడిదే కదా, రానిస్తారండి వేరే ఇంట్లోకి. నా ఇంట్లోనే ఉండాలి, నా భార్యని భోజనం పెట్టమని అడగాలి నేను. ఓకే, సో నేనేమన్నానంటే పేరు మార్చుకున్నంత మాత్రాన మీరు కుల దురహంకారంతో కులాలను రెచ్చగొట్టాలని చూడటం తెలుగుదేశం వాళ్ళకి ఇది సబబు కాదు. కుల వ్యవస్థని మీరు బలపరచడం సబబు కాదు. కులాల పేరుతోటి మీరు రెచ్చగొట్టడం సబబు కాదు. Fundamental rights of Indian constitution, నీ ఇష్టం వచ్చినట్టు జీవించవచ్చు, నీ ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకోవచ్చు, నీ ఇష్టం వచ్చిన చోట జీవించవచ్చు, నీ ఇష్టం వచ్చింది వండుకొని తినవచ్చు, పక్కవాడికి హామ్ చేయకుండా నీకు నచ్చింది ఏదైనా చేయొచ్చు. Live as you like is a fundamental human rights, I mean granted by constitution of India. మీరు ఎవరంటే వాళ్ళు లెటర్ రాసి Mudragada పద్మనాభ రెడ్డి గెట్ట మారుస్తారు, Mudragada పద్మనాభం రెడ్లుగా మార్చడానికి మా పర్మిషన్ ఎవరు కావాలి? మీ పర్మిషన్ ఎందుకు కావాలి ఆయనకి? నేను మార్చుకుంటానన్నా why do I need your permission? We don't need anybody's permission, right? భారతదేశంలో ఏ పేరైనా పెట్టుకోవచ్చు మనం. తెలుగుదేశం వాళ్ళు ఇప్పటికైనా దయచేసి కులాలను రెచ్చగొట్టటము, కుల కుంపట్లను లేపటము చెయ్యొద్దు. వాళ్ళ మెజారిటీ రెడ్లు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, వీళ్ళేమనలేదే, నువ్వు మా రెడ్ల కులంలోకి ఎందుకు వస్తున్నావు Mudragada పద్మనాభం వైఎస్ఆర్సీపీలో రెడ్లు అన్నారా? మెజారిటీ ఇక్కడే ఉన్నారు కదా, వీళ్ళు అన్నారా? వీళ్ళు అనలా. తెలుగుదేశంలో ఉన్న రెడ్లు అబ్జెక్షన్ చేస్తున్నారు ఎందుకు? తెలుగుదేశంలో ఉన్న రెడ్లు అబ్జెక్షన్ చేస్తున్నారు ఎందుకు అంటే అర్థం కులానికి ఉన్న ప్రాధాన్యత మీ పార్టీలో, అది జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తున్నాను. కులానికి ఉన్న ప్రాధాన్యత మీ పార్టీలో ఉన్నప్పుడు దయచేసి దాని గురించి తగ్గించండి. దేశ భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల క్షేమం కోసం కుల వ్యవస్థ, కుల వివక్షను ఎంత తగ్గిస్తే అంత మంచిది. భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న కుల వ్యవస్థ 2000 సంవత్సరాల నుంచి పీడిస్తుంది అది భారతదేశాన్ని. 2000 కదా, 5000 సంవత్సరాల నుంచి. అక్కడి నుంచి మనం పట్టి పీడిస్తున్న ఈ వ్యవస్థని స్లోగా మనం ఏ కాటికి తీసేయడానికి ట్రై చేయాలి కానీ బలపరచడానికి ట్రై చేయడం మంచిది కాదు. దయచేసి అది చేయకండి తెలుగుదేశంలో వాళ్ళు. రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు. ఫైనల్గా ఇంకోటి చెప్పేది ఏంటంటే Mudragada పద్మనాభం గారు Mudragada రెడ్డిగా మార్చుకోవడానికి ఎవరి పర్మిషన్ అవసరం లేదు ఆయనకి. భారతదేశ రాజ్యాంగం ప్రకారం ఆయన ఎవరి పర్మిషన్ అవసరం లేదు. పేరు ఆయన ఇష్టం వచ్చినట్టు మార్చుకోవచ్చు. ఆయన మహమ్మద్ అబ్దుల్ కరీం కూడా మార్చుకోవచ్చు ఆయన అనుకుంటే, ఆయన ఇష్టం అది. ఓకే, ఇప్పుడు అంతేగాని నువ్వెవడు మా పేర్లు మార్చుకోవడానికి అని అనటానికి ఎవరికి రైట్ లేదు. దయచేసి అలాంటి చోటుకి వెళ్ళకండి. ఫండమెంటల్ హ్యూమన్ రైట్స్ని, భారతదేశ రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కులను తొక్కేసే రైట్ ఏ పార్టీ వాడికి లేదు, ఏ పార్టీ వాడికి లేదు. చెప్తున్నాం అది. ఫండమెంటల్ హ్యూమన్ రైట్స్ని కెనాట్ సప్రెస్, ఈ cannot suppress the human rights. Thank you.